Praise the lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో కృపా వాగ్దానం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ ప్రభు పేరిట నా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడు మరొక ఉదయాన్ని మనకిచ్చారు. ఈ ఉదయం దేవుడు తన వాక్కుల చేత మనలను బలపరచడానికి, తన వాగ్దానము చేత మనలను ధైర్యపరచడానికి, ప్రభు మనతో మాట్లాడడానికి ఆయన సిద్ధముగా ఉన్నారు. ఎందుకంటే ఆయన మాటే మనలను బలపరిచేది, ఆయన వాక్యం మనకు ధైర్యం ఇచ్చేది. ఈ భయంకరమైన దినాల్లో, ఈ యొక్క అపాయకరమైన దినాల్లో, ఈ యొక్క దుర్దినాల్లో, ఏ దినమున ఏది సంభవిస్తుందో తెలియని ఆ శోధనా దినాల్లో మనము దినదినము కూడా భయముతోనూ వేదనతోనూ ఆందోళనతోనూ బ్రతుకుతున్న ఈ దినముల్లో దేవుడు ప్రతీ దినము నేనున్నాను, నేను నీకు సహాయము చేస్తాను, నేను నీకు తోడై ఉంటానని ఆయన తన వాగ్దానాలు ఇచ్చి మనలను బలపరుస్తున్న రీతిని బట్టి నేను ఎంతో ప్రభును స్తుతిస్తా ఉన్నాను. అయితే ఈ ఉదయం దేవుడు మనతో మాట్లాడినటువంటి అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి ఆదికాండం 21వ అధ్యాయము 22 వచనములో ప్రభు అయిన దేవుడు ఇలా మాట్లాడుతున్నాడు. నీవు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడైయున్నాడు. ఆమేన్. ఈరోజు మనతో మాట్లాడే అతి విలువైన మాట ఏంటో తెలుసా? దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు. దేవుడు మన పనులన్నిటిలోనూ తోడై ఉంటానని ఈ ఉదయాన్నే దేవుడు మనల్ని ధైర్యపరుస్తున్నాడు. అది ఏ పనైనా కావచ్చు, వ్యవసాయ పనుల్లోనైనా, లేకపోతే వ్యాపార పనులైనా, లేకపోతే ఉద్యోగ పనులైనా, లేకపోతే వివాహ పనులైనా, లేకపోతే నీవు చేస్తున్నటువంటి ఏ విధమైన పనిలోనైనా దేవుడు ఈ ఉదయం నీకు తోడై ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానం నమ్మగలిగితే, ఈ వాగ్దానం దేవుడు ఈరోజు నాతోనే మాట్లాడుతున్నాడు. ఈరోజు నేను చేసిన పనులన్నింటిలో నా దేవుడు ఆయన హస్తం నాకు తోడుగా ఉంటుందని నీ విశ్వాసముతో విని ఈ యొక్క వాగ్దానాన్ని అనేక మందికి షేర్ చేస్తే దేవుడు తప్పనిసరిగా నిన్ను ధైర్యపరిచి, నిన్ను బలపరిచి ప్రతి ప్రయత్నంలోనూ దేవుడు నీకు విజయం ఇస్తాడు. ఆమేన్. ఇక్కడ మనం చదవబడిన లేఖన భాగాన్ని మనము చూస్తే, ఈ లేఖన భాగంలో అబ్రహాముతో దేవుడు మాట్లాడుతున్నాడు. అబ్రహాము జీవితాన్ని మనం గమనించినట్లయితే అబ్రహాము అన్ని విషయములోనూ ఆశీర్వదించబడ్డాడు. ఎందుకో తెలుసా? అబ్రహాము దేవుడు చెప్పిన ప్రతి మాట విన్నాడు. దేవుడు ఏ దేశానికి వెళ్ళమని చెప్తే ఆ దేశానికి వెళ్ళాడు. ఎక్కడ నివసించమంటే అక్కడ నివసించాడు. ఎలా జీవించమంటే అలా జీవించాడు. కనుక దేవుడు అబ్రహాము యొక్క చేస్తున్న ప్రతి పనిలోనూ కూడా దేవుడు తోడై ఉన్నాడంట. అతడు ఏ పని చేసినా ఆ పనిలో దేవుడు ఆశీర్వాదం ఇచ్చాడంట. అతడు ఏ యొక్క ఆ పని తలపెట్టిన దేవుడు తోడై ఉన్నాడని ఇక్కడ ఒక రాజు అబ్రహామును గూర్చి ప్రభువుని ఘనపరుస్తా ఉన్నాడు. ఈ దినం దేవుడు నిన్ను బట్టి అన్యజనుల్లో దేవుని నామం మహింపరచబడాలంటే, నీవు చేసిన ప్రతి పనిలో దేవుడు తోడై ఉండాలంటే, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచుకున్నాడట. దేవుని నమ్మటమే కాదు, దేవుని యొక్క సన్నిధిలో నీతిగా మనం నడిచినప్పుడు దేవుడు నమ్మటంలో విశ్వాసం కలగ, అబ్రహాము విశ్వాసమునకు తండ్రి. అలాంటి విశ్వాస జీవితంలో మనం కూడా నిలిచినట్లయితే దేవుడు అబ్రహామును ఆశీర్వదించినట్లుగా, దేవుడు అబ్రహాము చేస్తున్న ప్రతి పనిలోనూ తోడైనట్లుగా ఈ దినం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ పని నీవు తలపెట్టినా దేవుడు నీ పనిలో తోడై ఉన్నాడని వాగ్దానం చేస్తున్నాడు. అంతేకాదు, పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మాట్లాడతాడు, నీ పనుల భారం యెహోవా మీద మోపము, అప్పుడు నీ ఉద్దేశములన్నీ సఫలమగు. నువ్వు ఎంత భారముతో ఎంత వేదనతో ఉన్నా నీ ఉదయకాల సమయంలోనే దేవుడు యొక్క సన్నిధిలో నువ్వు ఏ పనికి వెళుతున్నా, ఏ పని భారముతో, లేకపోతే ఏ యొక్క సమస్యతో, ఏ యొక్క వేదనతో, ఏ యొక్క బలహీనతతో నీవు దేవుని సన్నిధిలో ఉన్నావో, లేకపోతే నీ యొక్క మానవ జీవితంలో ఏ యొక్క కష్టంతో ఉన్నావో, నీ భారమంతా ఆయన మీద వెయ్యి. దేవుడు ఈ దినము ఆయన హస్తం నీకు తోడుగా ఉండి నీ యొక్క ప్రతి పనిలోనూ, ఉద్యోగంలోనూ, వ్యవసాయంలోనూ, వ్యాపారంలోనూ దేవుడు జయమునిచ్చి విజయమిచ్చి దేవుడు అద్భుతాలు చేసే దేవుడు. కాబట్టి ఆ దేవాది దేవుడు చేసిన ఈ వాగ్దానాన్ని నమ్ముదాం. అనేక మందికి వాగ్దానం షేర్ చేయండి. తద్వారా దేవుడు గొప్ప కార్యాలు అబ్రహామును అన్ని విషయాలు ఆశీర్వదించినట్లుగా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ప్రేమ సత్య స్వరూపుడా, నీకు వందనాలు ప్రభా. నీవు గొప్ప దేవుడు ప్రభా. నిన్ను నమ్మిన ప్రజలను నువ్వు ఎన్నడూ విడువని దేవుడు, ఎడబాయిన దేవుడు ప్రభా. ఇదిగో ఆనాడు అబ్రహాము నిన్ను నమ్మాడు, నీవు చూపించిన ప్రతి స్థలమునకు ప్రతి దేశమునకు వెళ్ళాడు. కాబట్టి అబ్రహాము చేసిన ప్రతి పనిలోనూ నువ్వు తోడై ఉన్నాడని ప్రభా. అయ్యా ప్రభా, ఇదిగో ఒక రాజు ద్వారా నీ నామాన్ని హెచ్చించుకున్నావు. ఈ దినం కూడా ఈ వాగ్దానం బట్టి ప్రభా మమ్మల్ని బలపరుస్తున్నావు. ఈ వాగ్దానం వింటున్న వారు వారి పనులో మీరు తోడండి ప్రభా. ఇదిగో వ్యవసాయ పనుల భారము విస్తారంగా ఉంది. ఆ పనుల భారాన్ని నీవే నైనా అయ్యా తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాను. ఉద్యోగ పనుల భారాన్ని అయ్యా నీ హస్తము తోడుగా ఉంచండి. ఇదిగో చదువుల్లో ఎవరైతే ఎగ్జామ్స్లో ప్రభా భారం కలిగి అయ్యా నీ వైపు చేతులెత్తుతున్నారో వారి ఎగ్జామ్స్లో జయమునివ్వండి ప్రభా. ఎవరైతే వివాహాల కొరకు, వివాహ పనుల కొరకు భారం కలిగి నీ సందులో ప్రార్థన చేస్తున్నారో అయ్యా వారి పనులన్నిటిలోనూ నీవు తోడుగా ఉండి ప్రభా ప్రతీది కూడా ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను నీ నామమునకు మహిమకరంగాను జరిగించమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.